తిరుమేట అనే గ్రామంలో ఉన్నాం. అసలు ఇక్కడ పాపం ఎంతో కష్టపడి కూలి పని చేసుకుంటున్న మహిళలు ఇక్కడ ఉన్నారు. అసలు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేది, వైసీపీ పరిపాలన వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది? అసలు ఈ ఈ మహిళల్లో మాట్లాడే విధానం మనం చూస్తున్నాం. అంటే మనం మాట్లాడకుండానే వాళ్ళ కష్టాలు, ఇళ్ళ స్థలాలు రాలేదని కొంతమంది అంటున్నారు, ఈ పథకాలు కూడా రాలేదని కొంతమంది అంటున్నారు. అసలు వారి మాటలు మీకు వినిపిస్తాను. నమస్తే అమ్మా, ఏంటో పరిస్థితి ఎలాగుంది ఇక్కడ అసలు?
మాకు మా పరిస్థితి అయితేనండి మరి మాకు ముప్పై వేలు ఇచ్చి ఇల్లు ఇచ్చారండి అప్పుడు.
ఇక్కడ
ఇప్పుడు స్కీమ్ ఇమ్మంటే ఇత్తలేదండి. మాకు పిల్లల పెళ్ళిటికి వచ్చేసి అందరూ పిల్లలు ఎదిరిపోరండి. మనిషికి ముగ్గురేసి పిల్లలండి మాకు. మరి మాకు ఆ ఇంట్లో ఎలాగ ఉండాలండి? మాకు స్థలాలు ఇవ్వకపోతే ఎలా అండి?
మీరు ఇచ్చిన జగనన్న కాలనీ చెప్పి అందరికి
జగన్ కాలనీ అంటే మాకు ఇందులో ఆన్లైన్లో అయిపోయింది, మీకు కాలనీ ఇచ్చేసారని చెప్తున్నారండి. మరి ఏం చేయమండి మరి దాని పరిస్థితి ఏంటండి?
అలా కాలనీలో వచ్చిన వాళ్ళు బోలెడంత మంది తీసుకున్నారు.
మరి ఏంటి ఆన్లైన్ అయిపోవడం అంటే ఏంటి? ఆన్లైన్ అంటే అంటే
ఆన్లైన్ అయిపోయింది, మీకు ముప్పై వేలు కాలనీ ఇచ్చేసారు, మేము ఇవ్వం మీకు అని చెప్పి కాలనీ ఉందని చెప్పారండి.
ఆల్రెడీ కాలనీ ఉన్నది అని చెప్తున్నారా? మరి ఒక్కో ఊర్లో ఒక్కో ఇంట్లో నాలుగు ఇల్లులు వచ్చాయి.
నాలుగేసి ఇళ్ళు అండి, అందులో ఒకరికి మా ఇంట్లో ఒకరికే ఇచ్చారండి, ఇంకెవరికి ఇవ్వలేదండి.
స్థలాలు తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళు
ఇళ్ళు ఉన్న వాళ్ళకే ఇచ్చారండి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వలేదు. మరి మా పరిస్థితులు ఏంటండి?
మరి అడగలేదా ఇప్పుడు ఏంటి మీ ఊర్లో కానీ లేదా సచివాలయం వాలంటీర్ వాళ్ళు అందరూ అడగరా?
అట్లా గొడవ సచివాలయంలో అడుగుతుంటే మీకు ఆన్లైన్ అయిపోయింది, మీకు కాలనీ వచ్చేసింది, ఇప్పుడు ఎవరని చెప్తున్నారండి. మరి దాని పరిస్థితి ఏంటండి?
దాని సొల్యూషన్ ఎవరు చెప్పారు? ఏం చెప్పలేదా?
ఎవరు చెప్తలేదండి, ఎవరు చెప్తలేదండి మాకు.
మరి ఉన్నారు కదా, మంత్రి గారు ఉన్నారు కదా, ఎమ్మెల్యే ఉన్నారు కదా మనకి.
ఎమ్మెల్యే గారు అడిగితే అదిగో ఇస్తున్నాము ఇదిగో ఇస్తున్నాము అన్నారండి. ఆరు కూడా చెప్పలేదండి సమాధానం, అసలు ఎవరు ఇవ్వలేదండి.
అంటున్నారు కదండి, అసలు సమాధానమే లేదండి. మా ఇల్లు అయితే అసలు ఇలా ఉంటుందండి. మా ఇల్లు మా ఇల్లు అయితే ఈ పరిస్థితిగా ఉంటుందండి.
వీళ్ళ ఇల్లు అయితే అసలు చూడలేమండి,
రాజశేఖర రెడ్డి గారు రెండు రెండోసారి వచ్చినప్పుడు వచ్చింది. ఇప్పుడు అసలు సమాధానం లేదండి. ఇప్పుడు అసలు మా పరిస్థితి చూస్తే అసలు మీకే ఆశ్చర్యం అయిపోద్ది. అలా ఉందండి మాకు, ఇలా ఉంటుందండి మా పరిస్థితి.
చూడలేమండి. పాకలు
తాటాకి ఇల్లు అండి మాకు. అది మీరు ఏం చేస్తారో చేయండి మరి.
అదైనా ఎంత
ఓకే చెప్పండమ్మా.
కాలనీ వాళ్ళు కదా.
చూడండి.
మేమండి ముగ్గురు అన్నదమ్ములండి. ముగ్గురు అన్నదమ్ములు అయితే ముగ్గురులో ఒకరు స్థలం ఇవ్వాలికండి. మాకు స్థలం కూడా మేము అద్దింట్లో ఉంటున్నాము. అయితే స్పందన కార్యక్రమంలో గడప గడప వంత అదే ఇప్పుడు ఇదే
గడప గడప కార్యక్రమం పెట్టారు
సై సైట్లో ఓపెనింగ్కి వంత మేడం వచ్చినప్పుడు కంప్లైంట్ పెడితే వస్తుందమ్మా అన్నారు. సర్లే అని పెట్టాము. రాలేదని మళ్ళీ స్పందన కార్యక్రమంలో పెట్టామండి. రాజమండ్రిలో పెట్టాం, కొవ్వూరులో పెట్టాం. అయితే పెట్టాక మళ్ళీ వస్తుంది మీకు తొంభై రోజుల్లో వస్తుంది అన్నారు. మళ్ళీ పెట్టామండి. మళ్ళీ పెట్టాక వంత మేడం వచ్చినప్పుడు గడప గడపకి వచ్చినప్పుడు అదే కార్యక్రమంలో వంత మేడం అంది వీళ్ళకి ఇవ్వండి అంది. అలాగని ప్రెసిడెంట్ గారిని వాళ్ళని అడిగితే ఇస్తామమ్మ మీ పేరు ఆన్లైన్లో ఉంది అంటున్నారు. కానీ రెండు సంవత్సరాలు బట్టి కూడా ఇప్పుడు మాకు స్థలం ఇవ్వలేదండి, ఇవ్వలేదు.
ఇప్పుడు వరకు.
మేము ఫస్ట్లో ఇప్పుడు
మరి స్పందనలు పెడితే ఇది తొంభై రోజులు ఏదో డేట్ ఇస్తాడు, ఆ డేట్లోగా మీకు అన్ని వెరిఫై అయిపోతుంది, మీకు అన్ని సమస్య తీరిపోతుంది అంటారుగా.
అన్నారండి, మరి తీరలేదు. మరి ఏం చేయాలో మాకు తెలియదు కదండి. మరి చదువుకున్న వాళ్ళు అయితే
మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ఏం చెప్పలా?
ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పామండి వంత మేడంతో. వంత మేడంతో చెప్పినప్పుడు ఇంత బుక్ ఇచ్చారండి. ఆ బుక్లో ఇదిగో లబ్ధి పొందినట్టు అది అమ్మఒడి అది పొందినట్టు ఉంది కదమ్మా, మీకు వచ్చేద్దా స్థలం అంటున్నారు. కానీ ఎవరు వచ్చినా వచ్చేద్దని చెప్తున్నారు కానీ ఎవరో స్థలం ఎత్తలేదండి, ఇవ్వలేదండి.
ఇప్పటివరకు
అడుగుతుంటే వచ్చేద్దంటున్నారు కానీ అందరూ స్థలాలు ఉన్న వాళ్ళు ఇల్లు ఉన్న వాళ్ళు తీసుకున్నారు.
పన్నెండు ఇళ్ళు ఉన్న వాళ్ళు కూడా కట్టుకుంటున్నారండి.
వాళ్ళే ఇల్లు ఇక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు కట్టుకుంటామన్నీ వాళ్ళే.
వాళ్ళకే ఇస్తున్నారు, వాళ్ళకే చేస్తున్నారు.
అంతే.
అసలు ఏమి దారి లేదు అసలు.
అంటే ఏంటి ఇప్పుడు పార్టీ పరంగా చూస్తున్నారా, ఇవి రాకుండా చూస్తున్నారంటే ఎలా ఏ విధంగా చూస్తున్నారు?
పార్టీలు కూడా కట్టి మేము తిరగమండి, ఏదో కూలి పనికి వస్తాం వెళ్తాం తప్ప.
పార్టీలు గీర్టీలు అసలు అక్కడ కూడా వెళ్ళమండి.
కానీ మాది రోడ్డు పక్కన చిన్న గుడిసె ఉందండి, ఆ గుడిసె చూపిస్తున్నారు అంతేనండి.
మాకు వైఎస్ఆర్ తప్ప మేము ఏ పార్టీకి కూడా వెళ్ళమండి.
మా అందులో మా అత్తమామ వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు ఉంటున్నారండి.
అంతే. మీకంటే ఇల్లు అనేది లేదు. మీకు అర్హత ఉందా? ఇల్లు లబ్ధి పొందే అర్హత ఉంది మీరు రాని అసలు.
అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తాం, అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నారండి స్థలాలు.
అంటే వర్ష అసలు ఈ వైసీపీ పరిపాలన అలాంటివి ఏం లేదంటున్నారుగా.
జరుగుతుందో వినలేదు అలాగా.
మరి అసలు ఇల్లు చూడాలి కదండి, పరిస్థితి చూసి మాట్లాడారు కదా.
గడప గడపకి అన్నారండి.
అసలు ఇలా ఉంటుందండి మా ఇంటికాడ రొచ్చండి అసలు శాండాలం.
ఏ గడప తొక్కారండి?
మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారు, అసలు అలా ఉంటుంది మా పరిస్థితి. మాకు మాకు
మీరు గడప గడప వచ్చినప్పుడు
గడప గడపకి ఎక్కడ వచ్చారండి? నాలుగైదు గడపలు దొక్కితే అయిపోద్దండి.
వస్తలేదండి అసలు, అసలు ఎవరు మాట్లాడతలేదండి.
నాలుగైదు గడపలు దొక్కారు అంతే, అంతవరకే. మరి ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అన్నప్పుడు పోనీ మీరు ఇస్తానన్నప్పుడు ఆ సొల్యూషన్ మాకు లేకపోతే మాకు ఎలాగండి? మేమేం చేయమండి? ముగ్గురు పిల్లలకి నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏంటండి?
మాకు పిల్లోడు పెళ్ళిళ్ళకి వచ్చాడండి, పాప ఏమో పెళ్ళిళ్ళకి వచ్చింది.
పరిస్థితి ఏంటి? ఆన్లైన్ అయిపోయి కనీసం మేము జగన్ అన్నది అయితే ఏం పొందలేదండి, ఒక్క రుణమాఫీ తప్ప.
ఎలా కుదురుతుందండి మాకు?
ఓకే, మీరు తిరుగుడు పెట్టానా? మీ అందరూ తిరుగుడు పెట్టానా?
అండి.
ఒకసారి లే
ఒక్క రుణమాఫీ తప్ప
మీకు ఏ సమస్య లేదు మీకు ఇక్కడ?
మాకు స్థలం లేదండి.
అసలు ఇల్లు కూడా ఎక్కడికైనా ఈవిడ అద్దెంట్లో తిరుగుద్దండి.
మా పెళ్ళయిన కాడ నుంచి ఇంకా అద్దింట్లోనే ఉంటున్నామండి. పదిహేను సంవత్సరాలు అయిందండి మా పెళ్ళి అయ్యి.
ఇల్లు అలా ఆగిపోయింది.
ఓకే.
రాజశేఖర్ గారు
పదిహేను సంవత్సరాల నుంచి అద్దింట్లోనే ఉంటున్నామండి. ఇప్పుడు అద్దింట్లో ఉంటున్నామంటే ఈ వర్షానికి ఇల్లు కూడా పడిపోయిందండి.
అద్దిల్లండి.
ఆ అద్దె ఇల్లు కూడా పడిపోయిందండి.
సమాధానం లేదు, ఏమీ లేదు.
ఇప్పుడు అద్దె ఇల్లు కూడా దొరకట్లేదు. మాకు స్థలం ఇమ్మనేసి అంటే ఇప్పుడు రెండో ట్రిప్లో వద్దమ్మా అనేసి అన్నారు కానీ పేరు వచ్చింది అంటున్నారు కానీ ఇప్పుడు వరకు ఇవ్వలేదండి నాకు అసలు.
ఇప్పటివరకు ఏం లేదు, మీ సమస్యలు తీరింది ఏం లేదు అసలు వైసీపీ పరిపాలన.
లేదండి, లేదండి.
వస్తుంది కంగారు పడకండి అమ్మ, వస్తుంది మీరు అన్నంతలాగా అయిపోద్దా అని అడుగుతున్నారండి. ఎక్కగానే
ఇంకేంది, ఇంకో సంవత్సరం కదా ఉంది, సంవత్సరం కూడా లేదు.
ఉందండి, ఇంకా నెలలే, ఒక సంవత్సరం కూడా నెలలే ఉంది.
పొందిందల్లా ఏమీ లేదండి.
నెలలో ఇలా పరిపాలన అయిపోద్ది, ఇస్తారండి, కట్టుకుంటే టైం ఉంటుందా?
అయిపోతే మళ్ళీ వేరే పార్టీ వస్తుంది, మళ్ళీ ఆలోచన చేస్తారు కూడా తెలియదు.
అదండి,
జగన్ అన్నది పొందిందల్లా ఒక రుణమాఫీనండి, ఇంకేం పొందలేదండి మేము.
ఓకే,
అసలు ఏం పొందలేదండి, రుణమాఫీ ఒకటే పొందామండి. ఇంకా ముప్పై ఏళ్ళు అసలు ఏమీ తీరలేదండి మా సమస్యలు అయితే.
మీ సమస్యలు ఏం తీరలా. అంటే మీరు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఏ ఏ పార్టీ వస్తుంది అంటారు?
ఏ పార్టీ వస్తుంది? జగనన్న రావాలని కోరుకుంటున్నామండి మేము.
మళ్ళీ అదే
ఏంటి ఇలా చూడండి, జగనన్ని రావాలని మా ప్రార్థనలు కూడా చేస్తున్నాం మేము.
మేము జగనన్న రావాలని కోరుకుంటున్నామండి. మరి
దేవుడు ఇంక ఎలా నిలబెడితే అలాగా మేము మటుకు ప్రార్థనే, మాకు జగనన్నే కావాలి అది ప్రమాణకం చేస్తున్నాం.
మరి ఇంకెంతకన్నా ఎక్కువ ఏం చేయాలని కూడా చేస్తాం. మరి
మరి
మరి ఇల్లు రాలేదంటున్నారు.
మరి రాకపోయినా ఏం చేస్తామండి?
మరి ఇల్లు రాకపోతే మరి ఏం చేయమండి?
జగనన్నే కావాలనుకుంటున్నాం.
మరి ఇల్లు రాకపోతే మేము ఏం చెయ్యం?
అంటే ఈ సమస్య ఇప్పుడు వైసీపీ పరిపాలన కాదు, ఇది లోకల్ నాయకులు అంటారా?
అదండి.
అంతే.
ఎవరు వచ్చినా లేనంటి వాళ్ళకి ఇస్తే చాలండి. ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా లేనంటి వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్న వాళ్ళే తీసుకుని ఉన్న వాళ్ళే చేతి ఎలాగండి?
వాళ్ళే చూసుకుంటున్నారు.
లేనంటే లబ్ధిదారులకి ఇవ్వాలి కానీ అర్హులకి ఇవ్వాలి కానీ అనర్హులకి ఇవ్వకూడదండి.
ఇంకేమొద్దండి, లేనంటే వాళ్ళకి
సరే, మరి మేమైతే నాయకుల వరకు అయితే వెళ్ళేలా ట్రై చేస్తాం.
మాకు ఇల్లు మాకు ఇల్లు అయితే లే, మాకు ఇల్లు ఉందండి కానీ సగం లేచింది.
చెయ్యండి మరి. మరి మాకైతే ఏమీ లేవండి. మాకు ఆయనది ముప్పై వేలు పొందామండి. ఏంటండి, ఎప్పుడో కాలనీలు వచ్చినాయండి. ఏ కాలనీలు అన్నా మాకు తెలియదండి. ఆ కాలనీలో ఒకటే ముప్పై వేలు పొందామండి.
ఓకే,
ఆ ముప్పై ఏళ్ళకి మేము రూపాయి రూపాయి కూడగట్టుకుని కూడగట్టుకుని ఇల్లు కట్టుకుంటే అది మాకు మీకు కాలనీ వచ్చింది మేము ఇవ్వమంటున్నారండి. ఆ ముప్పై ఏళ్ళు మేము ఆ ముప్పై ఏళ్ళు ఎన్ని సంవత్సరాలు ఎప్పుడుదో ముప్పై ఏళ్ళండి,
ఇప్పుడు ఎన్నో
ఎప్పుడండి రాజశేఖర్ గారు రెండోసారి లేచిన గెలిచారు చూడండి, అప్పుడు వచ్చింది మా ఇల్లు.
ఇప్పుడు ఇవ్వనంటున్నారు మాకు. మరి మా పిల్లల పరిస్థితి ఏంటండి?
అప్పటి నుంచి సమాధానం లేదండి అసలు లేదు.
ఓకే
సగం కట్టి అలాగ ఆఫ్ చేసేసాం. ఎవరు లేని వాళ్ళు అంటే అసలు ఎవరు పట్టించుకుంటలేరండి.
పెట్టారు. ఆ వాలంటీర్లు అనవసరమండి.
అసలు ఈ అమ్మాయి ఈ అమ్మాయి అయితే అసలు ఇలా ఉంటుందండి వాళ్ళ ఇల్లు.
అసలు సమాధానం చెప్తామన్నదే లేదండి. వాలంటీర్లు అనవసరమండి. జగన్ గారు అయితే పైన బాగానే చేస్తున్నారండి.
ఓకే,
వాలంటీర్లు పెట్టారు, ఏమని అడిగితే మాకు తెలదు, సచివాలయం కాడికి వెళ్ళి అడగండి, లేకపోతే అక్కడికి వెళ్ళి అడగండి అంటున్నారు తప్ప అలా సమాధానం చెప్తలేదండి అసలు.
సమాధానం లేదండి.
వాలంటీర్
అంటే ఇక్కడ పై పైకలు ఉన్న వాళ్ళు చేస్తున్నారట.
పరిపాలన బాగాలేదు, ఇక్కడ పరిపాలన బాగాలేదండి మాకైతే.
మా ఇల్లు అయితే ఇలాగుంటుందండి, మా పరిస్థితి ఇలాగుంటది.
అసలు వెళ్ళి ఈ అమ్మాయి ఇల్లు అయితే అసలు చూడలేమండి.
వాలంటీర్లు చెప్పినా మీకు ఉందంటున్నారు, ఏం చెయ్యి మాకు తెలదు.
వాళ్ళ వాలంటీర్ చెప్తానే
విఆర్ఓని అడుక్కోండి, ఎంఆర్ఓని అడుక్కోండి, ఎంఆర్ఓని విఆర్ఓని అడుక్కుంటాకండి వాలంటీర్లు.
అలాగే అంటున్నారండి వారంటీలు
ఓకే.
మాకు ఏంటి
చెప్తుంటే మీకు వచ్చేసింది మీకు వచ్చేసింది, లేకపోతే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి అండి.
వాళ్ళకే వచ్చిన స్థలాలు.
వయసు రాకుండా పెళ్ళిళ్ళు ఎక్కడ చేసేమండి? వయసు వస్తే పెళ్ళిళ్ళు చేస్తాం, వయసు రాకుండా ఎక్కడ చేసేమండి?
లేదండి మాకు, మాకు ఇల్లు ఒకటే లేదండి.
పెళ్ళిళ్ళు చేసేయండి మీకు స్థలాలు వస్తాయి అంటున్నారు.
ఇల్లు ఎంత ఇబ్బంది పడిపోతున్నాము.
అంటే వాళ్ళకి స్థలాలు ఇస్తారని మేము పెళ్ళిళ్ళు చేసేయాలి. ఇప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకుండా వయసు వచ్చిందనుకోండి చేసినాను, పెళ్ళిళ్ళు ఎక్కడ
స్థలాల కోసం పెళ్ళిళ్ళు ఎక్కడ
పెళ్ళిళ్ళు ఎక్కడ చేస్తారండి?
చేయమండి?
తలాల కోసం, ఇల్లుల కోసం.
స్థలాల కోసం పెళ్ళిళ్ళు అంటే స్థలం కోసం మేము పెళ్ళిళ్ళు చేయాలండి, లేకపోతే అంతవరకు అలాగే ఉంటుందండి. ఒక్కసారి ఒక్కసారి వనితా మేడం అయినా ఎవరైనా వచ్చి ఆ పతి మా గడప గడప చూడమనండి, ఒక్కొక్క ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఆవిడకి తెలుస్తుంది.
మొన్న వచ్చిందండి వనిత మేడం గారు, మొన్న వచ్చింది, చూసి వెళ్ళింది. కానీ ఆవిడ
అదండి.
సరే మాత చూద్దాం అయితే.
చెప్పిన సమాధానం లేదండి, లేదు అసలు.
ఓకే,
ఈ అసలు ఒక అమ్మాయి ఈ అమ్మాయిని అసలు చూడలేమండి.
వాన వస్తుంటే పేడ జిల్లారిపోతుందండి, ఇలా ఉంటుందండి మా ఇల్లు.
మరి కొంచెం పైకి పంపించి చెప్పండి మరి,
తప్పకుండా
మరి చెప్పండి మా ఇల్లు
అది
ట్రై చేస్తాం
పరిస్థితి చెప్పండి.
తప్పకుండా ట్రై చేయండి.
Thanks అమ్మ, తప్పకుండా.
అదండి.
ఉంటున్నామండి, మేము అద్దింట్లోనే ఉంటున్నామండి.
మా ఇల్లు ఏదోలాగా మరి కదిలై.
ఇల్లు కూడా పడిపోయింది, ఆ వర్షంలోనే ఉంటున్నామండి ఇప్పుడు. అసలు ఇప్పుడు అద్దె ఇల్లు కూడా దొరకట్లేదండి కనీసం.
సరే మాత చూద్దాం మాత, తప్పకుండా ట్రై చేస్తాను, మేమైతే మంచి చేస్తాం.
సరే అండి, నమస్తే.
Thank you. Thank you. బాగుంది. ఏంటి జగనన్న పరిపాలన ఎలా ఉంది అసలు మొత్తం టోటల్గా చూసుకుంటే?
మాకు బాగుందండి ఆయన పరిపాలన అయితే మాకు బాగుంది. మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. ఏం బాగున్నాయి?
ఏం బాగున్నాయి? పెన్షన్ బాగుంది, ఇంటింటికి తెచ్చి బియ్యాలు ఇస్తున్నారు, ముసలోళ్ళకి ముక్కోళ్ళకి సౌకర్యం బాగుంది. అది మాకు కావాల్సింది. డ్వాక్రా కూడా మాకు మాఫీ చేస్తున్నారు.
డ్వాక్రా మాఫీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నారు కానీ అందరికీ చేస్తలేదు. నలభై ఐదు సంవత్సరాలకి వచ్చిన పద్దెనిమిది వేలు ఎందుకని అంటున్నారు?
మాకైతే తెలియదండి అది. మరి మాకు వస్తున్నాయి వస్తున్నాయి
మీకు వస్తలేదు. మీకు కావాలని కోరుకుంటున్నారా, వద్దని కోరుకుంటున్నారా?
కావాలనే కోరుకుంటున్నాం అండి. దీనికి కూడా చెప్ప పెట్టండి, మాట్లాడండి.
ఉంది
జగనన్న పార్టీ బాగానే ఉందండి. మా పద్
అంటే బాగాలేదని చెప్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అసలు బాగాలేదంటున్నారు.
బాగుందండి, బాగుందండి.
బాగుంది. మరి pawan kalyan గారు ఏమో అసలు ఎందుకు వైసీపీ పార్టీ అసలు ఉండకూడదు, వైసీపీ పార్టీని తీసేయాలంటారు.
అదైతే మాకు తెలియదండి. మాకైతే
కావాలా
మాకు రావాలండి, మళ్ళీ జగన్నే రావాలండి, జగనన్నే రావాలండి.
జగనన్న రావాలా? మరి జగనన్న వస్తే ఎలాగుంటుంది అంటే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఎలాగ వస్తుంది? జగనన్న పరిపాలన చూస్తున్నాం, ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వస్తే
ఏమండి అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తున్నాం, బాగుంది కదండి. అది చేసాక అది ఎలా ఉంటుందో అది చూడాలి కదండి. ఇప్పుడు మనం చెప్పాలని ఏం చెప్తామండి? అదండి.
మీరు వాలంటీర్ వాళ్ళు ఎవరు ఉన్నారు? వాలంటీర్ వ్యవస్థ ఏమో మార్నింగ్ లేవగానే మనకి పింఛన్లు తీసుకొచ్చి అన్ని ఇచ్చేస్తున్నారు అంటున్నారు. మరి వాలంటీర్ ఇది pawan kalyan ఏమో అసలు వాలంటీర్ వ్యవస్థ వద్దు, వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు అని అంటున్నాడు.
ఏమో ఆయన నచ్చలేదేమో అండి, మాకు నచ్చిందండి.
ఇంటింటికి తెచ్చి మాకు.
బియ్యాలు ఇస్తున్నారండి, పద్దెనిమిది వేలు ఇస్తున్నారండి, పెన్షన్లు ఇస్తున్నాయండి, రుణమాఫీలు వేస్తున్నారు, అన్నీ బాగున్నాయండి మాకు.
అంటే మళ్ళీ పార్టీ ఏ పార్టీ వైసీపీ రావాలనుకుంటున్నారా?
మాకు జగన్ అన్నే రావాలండి.
అదే జగన్ అన్న రావాలనుకుంటున్నారా?
ఓకే అమ్మా.
ఇది వరకు అయితే మరి పెన్షన్ కానీ వెళ్ళి మూడు రోజులు కూర్చున్నా కానీ పెన్షన్లు వచ్చి కదండి. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి పెన్షన్లు ఇస్తున్నారు.
అవును.
వాళ్ళ మరి ఇంతకు బాగోలేదండి. ఇప్పుడు రేషన్కి వెళ్ళినా కానీ వెళ్ళి ఆ లైన్లో నుంచి మేము రేషన్ తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది ఇదికొచ్చి రేషన్ వస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ డబ్బులు వేసిన కాడ ఏమో వేస్తే మంచి అంటున్నారు, లేకపోతే చెడ్డ అంటున్నారండి.
ఓకే.
అది
ఈ పార్టీలో అప్పుడేమో ఏంటిది జన్మభూమి కమిటీ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, దానికి దీనికి పెద్ద తేడా లేదు, ఇద్దరు దొంగలు అంటున్నారు.
ఇద్దరు దొంగలు ఏముంది ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉందండి.
వాలంటీర్ వ్యవస్థ బాగుందమ్మా అసలు మీకు?
బాగానే ఉందండి. వాలంటీర్ లేకపోతే ఏం చేస్తారండి? ఇప్పుడు ఏమైనా మేము ఇన్కమ్ పెట్టుకోవాలన్నా దేనికి పెట్టుకోవాలన్నా మండలం చుట్టూ తిరిగేవాళ్ళమండి.
అవును.
ఇప్పుడు ఇంటింటికి వచ్చి వాళ్ళే చేసేస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా చేయాలన్నా వాలంటీర్ల చేత చేయించుకుంటున్నామండి. ఇప్పుడు ప్రతిదాన్ని చేయాలన్నా మేము మండలానికి వెళ్ళాలి, లేదంటే ఈ ఆఫీస్ చుట్టూ తిరగాలి. మమ్మల్ని లెక్క చేసుకోవాలి ఎవరు ఉంటారండి?
తెలియదు, అక్కడికి వెళ్ళా కానీ.
వాళ్ళ పది రూపాయలు వీళ్ళ పది రూపాయలు ఇవ్వాలి కానీ ఇంటికి అడుగుతున్నారు, ఇచ్చేస్తాం మేము. అది దేనికి అడుగుతున్నారు? అక్కడ పడుగప్పుడు పడి కూర్చున్నా మా పని అయ్యేది కాదు. ఇప్పుడు అన్నీ ఏ వాళ్ళు వస్తున్నారు, అమ్మకి ఇది కావాలంటున్నాం, చేసి పెడుతున్నారు. మాకైతే బాగానే ఉందండి. మరి
మీ స్కూల్ పిల్లలకి ఇప్పుడు స్కూల్ పిల్లల విధానం కూడా మారింది కదమ్మా, అప్పుడుకి ఇప్పుడు చేంజెస్ వచ్చినాయి.
అప్పటికి ఇప్పటికి బాగానే ఉంది కదండి. మరి పిల్లలకు కూడా బాగానే ఉందండి.
అవును.
మరి పిల్లలకి అన్ని సౌకర్యాలు బాగా చేస్తున్నారు కదా.
మీకు డబ్బులు ఇస్తున్నారు కదా, జగనన్న కాలనీ ఏంటిది విద్యా కానుక ఇవన్నీ ఇస్తున్నారు కదా, దాని గురించి ఏం మాట్లాడతారు?
దానికోసం ఏముందండి, ఆయన ఇచ్చిన డబ్బులు ఎప్పుడన్నా మనకి ఇలా ఇబ్బందిగా ఉన్నదన్న అవసరాలు వచ్చేటప్పటికి చక్కగా ఆయన డబ్బులు వేస్తున్నారండి.
అవును.
మనకి ఏ అవసరాలు తిరుగుతున్నాయండి, మా పిల్లల సమస్యలను మా సమస్యలను ఏమిటి ఉంటాయి కదా మాకు లేబర్ వాళ్ళకి, అలాంటివన్నీ బాగానే ఉన్నాయండి. బాగానే చేస్తున్నారు ఆయన.
ఓకే. అంటే ఇప్పుడు లేబర్ వాళ్ళు అందరికీ కూడా జగనన్న పరిపాలన అయితే నచ్చింది.
నచ్చిందండి.
మరి నెక్స్ట్ కూడా ఏది పార్టీ వస్తుంది? రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ పార్టీ ఎలక్షన్ ఏ పార్టీ వస్తుంది?
అయితే జగన్ వస్తారనేసి ఉందండి.
రావాలని ఉందా, వస్తుందని ఉందా?
వస్తుందని అనుకుంటున్నామండి, వస్తుంది కూడానండి.
సరే అమ్మా, thank you. Jagananna పరిపాలన బాగుందా?
బాగానే ఉందండి.
ఏం బాగుందా?
ఏం బాగుందని చెప్పనండి బాబా, నాకు
చెప్పు, సిగ్గుపడుతున్నా. డబ్బులు వస్తున్నాయా? డబ్బులు వాలంటీర్లు వచ్చి పింఛన్లు ఇస్తున్నారా?
వస్తున్నాయండి.
డబ్బులు మార్నింగ్ వచ్చి ఇస్తున్నారా? మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటున్నావు?
ఏమండి మరి ఎవరు వస్తారు నాకేం తెలుసుండే.
నువ్వు ఎవరికి వేస్తావు?
మేము జగన్కే వేస్తాం.
జగన్కి వేస్తావు. ఏ ఎందుకని? ఎందుకు వేస్తావు?
ఎందుకు వేస్తానా మరి ఎవరికైనండి మరి చెప్పండి, నాకు తెలుదు కదా.
అదే చెప్పు. నేను వేయడం కాదు, నువ్వు ఎవరికి వెళ్ళావు అనుకుంటున్నావు?
మరి మేము మరి మాకు డబ్బులు వస్తున్నాయి కదా, ఎందుకు జగన్కి వేద్దామని.
డబ్బులు వస్తున్నాయి వేస్తావా? పరిపాలన బాగుందా?
పరిపాలన ఏమో నాకు తెలదు, పరిపాలన ఏంటో నాకేం తెలుదండి బాబా.
ఇప్పుడు అంతా బాగానే ఉందండి. ఈ చదువుకునే పిల్లలు కథ అంతా రాజశేఖర రెడ్డి గారు ఉన్నది అప్పుడు కథ అంతా అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చూసి మాది చదువుకునే వాళ్ళకి ఏది ఇచ్చారు.
అవును.
ఇప్పుడు వాలంటీర్ ఇచ్చారండి, ఉన్నదో ఓడుతుందో తెలదో. వాళ్ళకి ఐదు వేలే కానీ చెప్తున్నానండి, అలా ఐదు వేలే కానీ వాళ్ళు బోళ్ళు వర్క్ చేస్తున్నారు.
అవును,
వాళ్ళకి ఎంత ఇచ్చినా కానీ అసలు తీరదండి, తక్కువండి.
తక్కువే తక్కువే.
అదండి. మళ్ళీ చదువుకునే పిల్లలు ఎంతోమంది ఉంటారు, ఏ పోస్టులు తీస్తారు, ఖాళీగా ఉండి నిరుద్యోగులు అయి ఉంటున్నారండి.
ఖాళీగా ఉండి
వాళ్ళు కూడా కంట కనిపెట్టారనుకోండి, ఆయన అంత పరిపాలన ఇంకెక్కడ ఉండదండి.
లేదు, అదొకటే. ఇప్పుడు నిరుద్యోగులు ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు ఖాళీగా ఉండి ఉద్యోగాలు ఖాళీ చేయకుండా ఆ ఉద్యోగాలు కూడా చేస్తే అది జగన్
లే ఖాళీగా ఉండి చేస్తండి, బా ఇంకా అసలు ఆయన తిరగలేదండి.
ఓకే ఓకే అమ్మా, సరే.
అదండి మేము చెప్పవలసింది.
అదే అందరూ కూడా కోరుకునేది అదే, అన్నీ బాగుండాలి, అందరూ చూసుకోవాలి.
అన్నీ బాగున్నాయండి, ఆయన అన్నీ చేసి బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ చదువుకునే పిల్లల్ని ఇబ్బందులు పెట్టేసేసి చదువులు చదివేసి ఉన్నారండి.
చదివేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు
ప్రైవేటీ లేవు, అవి తీస్తలేదండి. దానికోసం చూస్తారు కదండి మరి.
తప్పకుండా, అది అందరూ కోరుకునేది కూడా అదే.
అదండి. వాళ్ళని కూడా ఒక సూపు చూతండి ఆయన, ఇంకా ఆయన తిరగలేదండి అసలు.
ఓకే సరే అమ్మా, చూద్దాం.
అదండి.
జగన్ స్థలం ఇచ్చాడు, ఇల్లు కట్టుకున్నామండి. ఆ ఇంట్లోనే ఉంటున్నాను.
ఓకే, ఇప్పుడు వరకు స్థలం లేదు, ఇప్పుడు గత ప్రభుత్వం ఇవ్వలేదు మరి మీకు?
ఇవ్వలేదండి. పదిహేను ఏళ్ళ బట్టి నుంచి అలా చూసి ఇస్తారని ఇవ్వలేదండి. జగన్ అన్న ఇచ్చాక కట్టుకున్నామండి.
ఓకే, మీ పిల్లలు ఉన్నారా, చదువుకుంటున్నారా?
పిల్లలు ఉన్నారండి. ఒక అబ్బాయి చదువుకుంటున్నాడు.
వాళ్ళకి ఇస్తున్నారా డబ్బులు? వస్తున్నాయి వాళ్ళకి? ఆ డబ్బులు ఎలా ఉపయోగపడుతున్నాయి ఇప్పుడు? ఉద్యోగానికి చెప్పి పిల్లలు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ప్రైవేట్ స్కూల్ వేసిన కానీ ఆ డబ్బులు కట్టే స్థితి మీకు హెల్ప్ అవుతుందా లేదా?
అవునండి, హెల్ప్ అవుతుంది.
మరి అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా ఉండేది?
అప్పుడైతే ఏం చేయలేదు కదండి. ఇప్పుడు జగన్ అన్న వచ్చాక కథ స్థలం ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నామండి. పిల్లోడికి అమ్మఒడి పడుతుందండి. అంతా బాగానే ఉందండి. జగన్ అన్న రావాలని కోరుకుంటున్నానండి, అంతే అండి.
కోరుకుంటున్నారు. ఒక అమ్మాయి pawan kalyan గారు కూడా నేను అసలు వద్దు వైసీపీ పార్టీ గద్దించడమే నా లక్ష్యం అని చెప్పి అంటున్నాడు.
ఎవరు ఎత్తారండి? జ ఇప్పుడు మనకి కొంత నీడిచ్చాడు, ఆయనే రావాలని అనుకుంటాం కానీ ఇంకొకరు రావాలని ఎలాగనుకుంటారండి?
అవును.
జగనన్న రావాలండి.
మరి అంత దోపిడీ రాజ్యం, గోండా రాజ్యం అంటున్నారు.
అదంతా ఉత్తుదండి, అవన్నీ ఉత్తి మాటలే
అదంతా మాటలే. పేదలు కూడా న్యాయం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా. అక్కడ చూసిన పిల్లల మీద ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు.
కాదండి. అవి ఏవో పెట్టాలని పెడుతున్నారు కానీ కావాలనండి.
అంతే.
జగనన్న ప్రభుత్వం బాగానే ఉందండి.
ఓకే, చెప్పమ్మా, ఇటమ్మా pawan kalyan ఓటేరా?
వెయ్యం.
ఎందుకు
ఏ ఎందుకు వేయాలి, ఎందుకు వేయాలి?
ఆయన చేస్తాను అంటున్నారు, అన్నీ చేస్తాను అంటున్నారు.
అసలు ఏం చేస్తాడో మాకు అనవసరం, మాకు ఇష్టం లేదు. ఒకటే మాట.
ఆయన యాక్టరు,
ఏటరైతే ఏటరా ఇష్టం వచ్చిన వాళ్ళు చూస్తారు, మాకు అనవసరం అండి.
మీలాంటి లేరా?
మేము వెయ్యం.
మరి ఎంతమంది పిల్లలందరూ కూడా ఆయన వెనకాల ఉంటున్నారు.
ఉన్నామండి, ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళే ఉంటారు. మాకు ఇష్టం లేదు, మేము వెయ్యం.
ఇంట్లో పెద్దలు అయితే pawan kalyan గారు అసలు వైపు వెళ్ళరంటారా?
ఎవరు వెళ్ళరు,
ఓన్లీ కుర్రోళ్ళే.
కుర్రోళ్ళే. అన్నం తినేవాళ్ళు వెళ్ళరు. ఏంటి అన్నం తినేవాళ్ళు ఎవరు ఆయనకి వేయరు, ఆయన ఏపుకి వెళ్ళరు. ఆయనకిలాగా గొంతులేసే వాళ్ళు తప్ప, అంతే.
గొంతులేసి వాళ్ళే అంతే తప్ప మామూలుగా రాజకీయం చేసి మంచి పని చేసే వాళ్ళు ఎవరు లేరంటారా?
రాజకీయం ఏం చేస్తాడండి ఆయన? ఏం చేస్తాడో?
ఏం చేస్తలేదంటారా?
ఏ అసలు ఏం చేస్తాడు ఆయన? సినిమా యాక్టర్ ఏం చేస్తాడు?
మరి రామారావు గారు చేశారు కదా, అలా చేయరంటారా?
ఆయనకి ఈయన భోజనాలు తేడా.
అంతేనంటారు.
అవును,
మరి ఏంటమ్మా మరి టీడీపీ తోటి సహాయం చేసుకుని రామారావు ఇది ఏంటి చంద్రబాబు నాయుడు సపోర్ట్ తోటి తీసుకుంటున్నారుగా,
అదే ఏదో అనకూడదు ఇంకా.
అంతే, ఇంకేం లేదు. అసలు ఓట్లు వేస్తారా?
లంచ్కి పెళ్లి తెగులు అన్నట్టు మేము వేయమండి, మేము వెయ్యం,
ఓట్లు ఒక్కడు కూడా రావంటారా? మీలాంటి లేరు అసలు. సరే అమ్మ, thank you.
మేము వెయ్యం.
ఇప్పుడు రాజకీయం ఆయన పెంచుతుంది తప్పించి అందులో ఏముందండి? ఈయన ఇలాగా ఆయన అలాగా అంటున్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఏదో దాని మీద ఉంటున్నారా? ఆయన వస్తారా, ఇందులోనే ఉంటారా అందులోనే ఉంటారా అన్నది ఎవరు? ఇప్పుడు ఎంత ఎంత ఎలాంటి వాళ్ళు అయినా రాజకీయం తెలియని వాళ్ళు ఎవరున్నారండి? ఇప్పుడు ఎవరు తెలుస్తుంది కదండి.
అందరూ తెలుసు, చిన్న పిల్లల్ని తట్టినా తెలుసు. అవును,
ఇప్పుడు ఎలాంటి వాళ్ళకైనా తెలుస్తుందండి మంచి చెడ్డ అన్నది. ఇప్పుడు ఆయన వస్తారో ఏమో ఈ ఓట్లు ఎట్టుకెళ్ళి మళ్ళీ ఎవరికి అమ్ముకుంటారో అన్న జనానికి ఆలోచన వచ్చేస్తుంది కదండి.
ఉంది ఉంది అవును.
ఇప్పుడు ఆ సీట్ అట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చుకుంటారు ఆయన అన్నది ఉంటుంది కదండి. అది కూడా పిల్లలు కూడా తెలుస్తుందండి. కనీసం బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరో కూడా జ్ఞానం లేకుండా ఏం పనులు చేయరండి. అది
అంటే pawan kalyan అసలు ఓట్లు ఎవరన్నా గెలుస్తారంటారా? లాస్ట్ టైం
ఏమోనండి అని మనం చెప్పలేం కదండి. మాకైతే మాకు మంచి చేసిన వాళ్ళు మేము వేసుకుంటామన్న మాకు అది అభిప్రాయం అండి.
ఓకే ఓకే, మీరు మంచి చేసిన వాళ్ళు అయితే జగన్ అన్న అంటారు. ఓకే, మీరేనమ్మా మీ ఇంట్లో పిల్లలు మొత్తం అందరూ అట్లా ఉన్నారా?
అదండి. మొత్తం మొత్తం అంతా అండి ఉన్నారండి.
అందరూ జగన్ అన్న వైపు ఉన్నారు, మరో పార్టీ ఛాన్స్ లేదు.
లేదండి మాకైతే లేదండి మరి.
సరే అమ్మా, thank you. Welcome to our channel. So ఈరోజు మనం తిరువిడిమెట్ట అనే గ్రామం తిరువిడిమెట్ట అనే గ్రామంలో ఉన్నాం. అసలు ఇక్కడ పాపం ఎంతో కష్టపడి కూలి పని చేసుకుంటున్న మహిళలు ఇక్కడ ఉన్నారు. అసలు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేది, వైసీపీ పరిపాలన వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది, అసలు ఈ ఈ మహిళల్లో మాట్లాడే విధానం మనం చూస్తున్నాం. ఏంటి, మనం మాట్లాడకుండానే వాళ్ళ కష్టాలు, ఇళ్ళ స్థలాలు రాలేదని కొంతమంది అంటున్నారు, ఈ పథకాలు రాలేదని కొంతమంది అంటున్నారు. అసలు వారి మాటలు మీకు వినిపిస్తాను. నమస్తే అమ్మా, ఏంటో పరిస్థితి ఎలాగుంది అక్కడ అసలు?
మాకు మా పరిస్థితి అయితేనండి మరి మాకు ముప్పై వేలు ఇచ్చి ఇల్లు ఇచ్చారండి అప్పుడు.
అక్కడ
ఇప్పుడు స్కీమ్ ఇమ్మంటే ఇస్తలేదండి. మాకు పిల్లల పెళ్ళిటికి వచ్చేసి అందరూ పిల్లలు ఎదిరిపోరండి. మనిషికి ముగ్గురేసి పిల్లలండి మాకు. మరి మాకు ఇంట్లో ఎలాగ ఉండాలండి? మాకు స్థలాలు ఇవ్వకపోతే ఎలా అండి?
మీరు ఇష్టం జగనన్న కాలనీ చెప్పి అందరికి
జగన్ కాలనీ అంటే మాకు ఇందులో ఆన్లైన్లో అయిపోయింది, మీకు కాలనీ ఇచ్చేసారని చెప్తున్నారండి. మరి ఏం చేయమండి మరి దాని పరిస్థితి ఏంటండి?
అలా కాలనీలో వచ్చిన వాళ్ళు బోలెడంత మంది తీసుకున్నారు.
మరి ఏంటి ఆన్లైన్ అయిపోవడం అంటే ఏంటి? ఆన్లైన్ అంటే ఏంటి?
ఆన్లైన్ అయిపోయింది, మీకు ముప్పై వేలు కాలనీ ఇచ్చేసారు, మేము ఇవ్వం మీకు అని చెప్పి కాలనీ ఉందని చెప్పారండి.
ఆల్రెడీ కాలనీ ఉన్నది అని చెప్తున్నారా? మరి ఒక్కో ఊర్లో ఒక్కో ఇంట్లో నాలుగు ఇల్లులు వచ్చాయి.
నాలుగేసి ఇళ్ళు అండి, అందులో ఒకరికి మా ఇంట్లో ఒకరికే ఇచ్చారండి, ఇంకెవరికి ఇవ్వలేదండి.
స్థలాలు తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, ఇల్లు ఉన్న వాళ్ళు.
ఇళ్ళు ఉన్న వాళ్ళకే ఇచ్చారండి, ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వలేదు. మరి మా పరిస్థితులు ఏంటండి?
మరి అడగలేదా ఇప్పుడు ఏంటి మీ ఊర్లో కానీ లేదా సచివాలయం వాలంటీర్ వాళ్ళు అందరూ అడగరా?
అట్లా గొడవ సచివాలయంలో అడుగుతుంటే మీకు ఆన్లైన్ అయిపోయింది, మీకు కాలనీ వచ్చేసింది, ఇప్పుడు ఎవరని చెప్తున్నారండి. మరి దాని పరిస్థితి ఏంటండి?
దాని సొల్యూషన్ ఎవరు చెప్పారు? ఏం చెప్పలేదా?
ఎవరు చెప్తలేదండి, ఎవ్వరు చెప్తలేదండి మాకు.
మరి ఉన్నారు కదా, మంత్రి గారు ఉన్నారు కదా, ఎమ్మెల్యే ఉన్నారు కదా మనకి.
ఎమ్మెల్యే గారు అడిగితే అదిగో ఇస్తున్నాము ఇదిగో ఇస్తున్నాము అన్నారండి. ఆరు కూడా చెప్పలేదండి సమాధానం, అసలు ఎవరు ఇవ్వలేదండి.
అంటున్నారు కదండి, అసలు సమాధానమే లేదండి. మా ఇల్లు అయితే అసలు ఇలా ఉంటుందండి మా ఇల్లు.
వీళ్ళ ఇల్లు అయితే
మా ఇల్లు అయితే ఈ పరిస్థితిగా ఉంటుందండి. రాజశేఖర రెడ్డి గారు రెండు రెండోసారి వచ్చినప్పుడు వచ్చింది. ఇప్పుడు అసలు సమాధానం లేదండి. ఇప్పుడు అసలు మా పరిస్థితి చూస్తే అసలు మీకే ఆశ్చర్యం అయిపోద్ది. అలా ఉందండి మాకు, ఇలా ఉంటుందండి మా పరిస్థితి. తాటాకి ఇల్లు మాకు. అది మీరు ఏం చేస్తారో చేయండి మరి.
మేమండి ముగ్గురు అన్నదమ్ములండి. ముగ్గురు అన్నదమ్ములు అయితే ముగ్గురులో ఒకరు స్థలం ఇవ్వాలికండి. మాకు స్థలం కూడా మేము అద్దింట్లో ఉంటున్నాము. అయితే స్పందన కార్యక్రమంలో గడప గడప వంత అదే ఇప్పుడు
గడప గడప కార్యక్రమం పెట్టారు.
సై సైట్లో ఓపెనింగ్కి వంత మేడం వచ్చినప్పుడు కంప్లైంట్ పెడితే వస్తుందమ్మా అన్నారు. సర్లే అని పెట్టాము. రాలేదని మళ్ళీ స్పందన కార్యక్రమంలో పెట్టామండి. రాజమండ్రిలో పెట్టాం, కొవ్వూరులో పెట్టాం. అయితే పెట్టాక మళ్ళీ వస్తుంది మీకు తొంభై రోజుల్లో వస్తుంది అన్నారు. మళ్ళీ పెట్టామండి. మళ్ళీ పెట్టాక వంత మేడం వచ్చినప్పుడు గడప గడపకి వచ్చినప్పుడు అదే కార్యక్రమంలో వంత మేడం అంది వీళ్ళకి ఇవ్వండి అంది. అలాగని ప్రెసిడెంట్ గారిని వాళ్ళని అడిగితే ఇస్తామమ్మ మీ పేరు ఆన్లైన్లో ఉంది అంటున్నారు. కానీ రెండు సంవత్సరాలు బట్టి కూడా ఇప్పుడు మాకు స్థలం ఇవ్వలేదండి.
ఇప్పుడు వరకు మరి స్పందనలు పెడితే ఇది తొంభై రోజులు ఏదో డేట్ ఇస్తాడు, ఆ డేట్లోగా మీకు అన్ని వెరిఫై అయిపోతుంది, మీకు అన్ని సమస్య తీరిపోతుంది అంటారుగా
ఇవ్వలేదు. మేము ఫస్ట్లో అన్నారండి. మరి తీరలేదు. మరి ఏం చేయాలో మాకు తెలియదు కదండి. మరి చదువుకున్న వాళ్ళు
మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీ సమస్యలు ఏం చెప్పలే?
ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పామండి వంత మేడంతో. వంత మేడంతో చెప్పినప్పుడు ఇంత బుక్ ఇచ్చారండి. ఆ బుక్లో ఇదిగో లబ్ధి పొందినట్టు అది అమ్మఒడి అది పొందినట్టు ఉంది కదమ్మా మీకు వచ్చేద్దా స్థలం అంటున్నారు. కానీ ఎవరు వచ్చినా వచ్చేద్దని చెప్తున్నారు. కానీ ఎవరో స్థలం ఎత్తలేదండి, ఇవ్వలేదండి. అడుగుతుంటే వచ్చేద్ద అంటున్నారు. కానీ అందరూ స్థలాలు ఉన్న వాళ్ళు ఇల్లు ఉన్న వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళే ఇల్లు ఇక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు కట్టుకుంటామన్నా వాళ్ళే.
ఏంటి ఇప్పుడు పార్టీ పరంగా చూస్తున్నారా, ఇవి రాకుండా చూస్తున్నారంటే ఎలా ఏ విధంగా చూస్తున్నారా?
పార్టీలు కూడా కట్టి మేము తిరగమండి. ఏదో కూలి పనికి వస్తాం వెళ్తాం తప్ప. కానీ మాది రోడ్డు పక్కన చిన్న గుడిసె ఉందండి. ఆ గుడిసె చూపిస్తున్నారు అంతేనండి. మా అందులో మా అత్తమామ వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు ఉంటున్నారండి.
అంతే. మీకంటే ఇల్లు అనేది లేదు. మీకు అర్హత ఉంది, ఇల్లు లబ్ధి పొందే అర్హత ఉంది, మీరు రాని అసలు.
అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తాం, అర్హత లేని వాళ్ళకి ఇస్తున్నారండి స్థలాలు.
అంటే వర్ష అసలు ఈ వైసీపీ పరిపాలన అలాంటి ఏం లేదంటున్నారుగా.
జరుగుతుందో వినలేదు అలాగా.
మరి అసలు ఇల్లు చూడాలి కదండి, పరిస్థితి చూసి మాట్లాడారు కదా. అసలు ఇలా ఉంటదండి మా ఇంటికాడ రొచ్చండి అసలు శాండాలం. మీరు చూస్తే అసలు ఆశ్చర్యపోతారు. అసలు అలా ఉంటుంది మా పరిస్థితి. మాకు
గడప గడప వచ్చినప్పుడు
గడప గడపకి ఎక్కడ వచ్చారండి? నాలుగైదు గడపలు దొక్కితే అయిపోద్దండి. నాలుగైదు గడపలు దొక్కారు అంతే, అంతవరకే. మరి ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అన్నప్పుడు పోనీ మీరు ఇస్తానన్నప్పుడు ఆ సొల్యూషన్ మాకు లేకపోతే మాకు ఎలాగండి? మేమేం చేయమండి? ముగ్గురు పిల్లలకి నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏంటండి? పరిస్థితి ఏంటి? ఆన్లైన్ అయిపోయి కనీసం మేము జగన్ అన్నది అయితే ఏం పొందలేదండి, ఒక్క రుణమాఫీ తప్ప.
ఓకే, మీరు తిరుగుని పెట్టారా? మీ అందరూ తిరుగుని పెట్టానా?
ఒక్క రుణమాఫీ తప్ప.
మీకు ఏ సమస్య లేదు మీకు ఇక్కడ?
మాకు స్థలం లేదండి. మా పెళ్ళి అయిన కాడ నుంచి ఇంకా అద్దింట్లోనే ఉంటున్నామండి. పదిహేను సంవత్సరాలు అయిందండి మా పెళ్ళి అయ్యి.
ఓకే,
పదిహేను సంవత్సరాల నుంచి అద్దింట్లోనే ఉంటున్నామండి. ఇప్పుడు అద్దింట్లో ఉంటున్నామంటే ఈ వర్షానికి ఇల్లు కూడా పడిపోయిందండి.
అద్దిల్లండి
ఆ అద్దిల్లు కూడా పడిపోయిందండి. ఇప్పుడు అద్దిల్లు కూడా దొరకట్లేదు. మాకు స్థలం ఏమనేసి అంటే ఇప్పుడు రెండో ట్రిప్లో వద్దమ్మా అనేసి అన్నారు. కానీ పేరు వచ్చింది అంటున్నారు. కానీ ఇప్పుడు వరకు ఇవ్వలేదండి నాకు అసలు.
ఇప్పటివరకు ఏం లేదు, మీ సమస్యలు తీరింది ఏం లేదు అసలు.
లేదండి, లేదండి.
వైసీపీ పరిపాలన
వస్తుంది, కంగారు పడకండి అమ్మ, వస్తుంది మీరు అన్నంతలాగా అయిపోద్దా అని అడుగుతున్నారండి. ఎక్కగానే
ఇంకేంది, ఇంకో సంవత్సరం కదా ఉంది, సంవత్సరం కూడా లేదు.
ఇంకా నెలలే, ఒక సంవత్సరం కూడా నెలలే ఉంది. నెలలో ఇలా పరిపాలన అయిపోద్ది, ఇస్తారండి. కట్టుకుంటే టైం ఉంటుందా?
అయిపోతే మళ్ళీ
అదండి.
జగన్ అన్నది పొందిందల్లా ఒక రుణమాఫీనండి, ఇంకేం పొందలేదండి మేము, అసలు ఏం పొందలేదండి. రుణమాఫీ ఒకటే పొందామండి. ఇంకా ముప్పై ఏళ్ళు అసలు ఏమీ తీరలేదండి మా సమస్య.
రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఏ ఏ పార్టీ వస్తుంది అంటారు?
ఏ పార్టీ వస్తుంది? జగనన్న రావాలని కోరుకుంటున్నామండి మేము. మేము జగనన్న రావాలని కోరుకుంటున్నామండి. మరి
జగనన్న రావాలని మా ప్రార్థనలు కూడా చేస్తున్నాం మేము. దేవుడు ఎలా నిలబెడితే అలాగా మేము మటుకు ప్రార్థనే, మాకు జగనన్నే కావాలి, అది ప్రమాణకం చేస్తున్నాం.
ఇల్లు రాలేదంటున్నారు,
మరి ఇల్లు రాకపోతే మరి ఏం చేయమండి?
జగనన్నే కావాలనుకుంటున్నాం.
మేము ఏం చేయాలి?
సమస్య ఇప్పుడు వైసీపీ పరిపాలన కాదు, ఇది లోకల్ నాయకులు అంటారా?
అదే అండి, ఎవరు వచ్చినా లేనంటి వాళ్ళకి ఇస్తే చాలండి. ఏ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా లేనంటి వాళ్ళకి ఇవ్వాలి కానీ ఉన్న వాళ్ళే తీసుకుని ఉన్న వాళ్ళే చేతి ఎలాగండి? లేనంటే లబ్ధిదారులకు ఇవ్వాలి కానీ అర్హులకి ఇవ్వాలి కానీ అనర్హులకి ఇవ్వకూడదండి.
మేమైతే నాయకుల వరకు అయితే వెళ్ళేలా ట్రై చేస్తాం.
చేయండి మరి. మరి మాకైతే ఏమీ లేవండి. మాకు ఆయనది ముప్పై వేలు పొందామండి. ఏంటండి ఇప్పుడు కాలనీలు వచ్చినాయండి, ఏ కాలనీలు అన్నా మాకు తెలియదండి. ఆ కాలనీలో ఒకటి ముప్పై వేలు పొందామండి. ఆ ముప్పై వేలకి మేము రూపాయి రూపాయి కూడగట్టుకుని కూడగట్టుకుని ఇల్లు కట్టుకుంటే అది మాకు మీకు కాలనీ వచ్చింది మేము ఇవ్వమంటున్నారండి. ఆ ముప్పై వేలు మేము ఆ ముప్పై వేలు ఎన్ని సంవత్సరాలు ఎప్పుడుదో ముప్పై వేలు అండి, ఇప్పుడు ఇవ్వనంటున్నారు మాకు.
రెండోసారి గెలిచారు
మరి మా పిల్లల పరిస్థితి ఏంటండి?
అప్పటి నుంచి సమాధానం లేదండి అసలు లేదు. సగం కట్టి అలాగ ఆఫ్ చేసేసాం. ఎవరు లేని వాళ్ళు అంటే అసలు ఎవరు పట్టించుకోరు.
వాలంటీర్లు అనవసరమైంది, అసలు సమాధానం చెప్తామన్నదే లేదండి. వాలంటీర్లు అనవసరమైంది. జగన్ గారు అయితే పైన బాగానే చేస్తున్నారండి. వాలంటీర్లు పెట్టారు, ఏమన్నా అడిగితే మాకు తెలదు, సచివాలయం కాడికి వెళ్ళి అడగండి, లేకపోతే అక్కడికి వెళ్ళి అడగండి అంటున్నారు తప్ప అలా సమాధానం చెప్తలేదండి అసలు.
ఇక్కడ పై పై ఉన్న వాళ్ళు
బాగాలేదు, ఇక్కడ పరిపాలన బాగాలేదండి మాకైతే. అసలు ఈ అమ్మాయి ఇల్లు అయితే అసలు చూడలేమండి.
అంటున్నారు ఏం చెయ్యి మాకు తెలదు. విఆర్ఓని అడుక్కోండి, ఎంఆర్ఓ అని అడుక్కోండి, ఎంఆర్ఓని విఆర్ఓని అడుక్కుంటాకండి వాలంటీర్లు
అలాగే అంటున్నారండి. వాలంటీర్లు చెప్తుంటే మీకు వచ్చేసింది, లేకపోతే మీ పిల్లలకి పెళ్లిళ్ళు చేయండి అండి. వయసు రాకుండా పెళ్ళిళ్ళు ఎక్కడ చేసేమండి? వయసు వస్తే పెళ్ళిళ్ళు చేస్తాం, వయసు రాకుండా ఎక్కడ చేసేమండి? పెళ్ళిళ్ళు చేసేయండి మీకు స్థలాలు వస్తాయి అంటున్నారు. అంటే వాళ్ళకి స్థలాలు ఇస్తారని మేము పెళ్ళిళ్ళు చేసేయాలి. ఇప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు చేయకుండా వయసు వచ్చిందనుకోండి చేసినాను, పెళ్ళిళ్ళు ఎక్కడ చేయమండి? స్థలాల కోసం పెళ్ళిళ్ళు అంటే స్థలం కోసం మేము పెళ్ళిళ్ళు చేయాలండి, లేకపోతే అంతవరకు అలాగే ఉంటుందండి. ఒక్కసారి ఒక్కసారి వనితా మేడం అయినా ఎవరైనా వచ్చి ఆ పతి మా గడప గడప చూడమనండి. ఒక్కొక్క ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఆవిడకి తెలుస్తుంది. అదండి
ఆవిడ చెప్పిన సమాధానం లేదండి, లేదు అసలు. వానొత్తంటే పేడ జిల్లారిపోతుందండి, ఇలా ఉంటుందండి మా ఇల్లు.
మరి కొంచెం పైకి పంపించి చెప్పండి, మరి తప్పకుండా ట్రై చేయండి.
మరి చెప్పండి మా ఇల్లు
అదండి
మేము అద్దెంట్లోనే ఉంటున్నామండి. ఇల్లు కూడా పడిపోయింది, ఆ వర్షంలోనే ఉంటున్నామండి ఇప్పుడు. అసలు అప్పుడు అద్దెలు కూడా దొరకట్లేదండి కనీసం.
ట్రై చేస్తాను, మేమైతే మంచిగా చేస్తాం.
సరే అండి, నమస్తే.
బాగుంది. ఏంటి జగనన్న పరిపాలన ఎలా ఉంది అసలు మొత్తం టోటల్గా చూసుకుంటే?
నాకు బాగుందండి ఆయన పరిపాలన అయితే మాకు బాగుంది. మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి ఏం బాగున్నాయి?
ఏం బాగున్నాయి? పెన్షన్ బాగుంది, ఇంటింటికి తెచ్చి బియ్యాలు ఇస్తున్నారు, ముసలోళ్ళకి ముక్కోళ్ళకి సౌకర్యం బాగుంది. అది మాకు కావాల్సింది. డ్వాక్రా కూడా.